దేవుని నామమును బట్టి ప్రియ సహోదరులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ శ్రేష్టమైనటువంటి సమయం ప్రభు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు. ప్రత్యేకంగా మరి ప్రస్తుతం మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్యాస్ట్ సర్వే, కుల గణన విషయంలో మరి మా చెరుకుపల్లి మండలం కూడా ఇబ్బందులు పాలవుతున్న పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రం అంతటి కూడా కాస్త ఇబ్బందిగా ఉంది. అదే క్రమంలో మేము కూడా ఇబ్బంది పడుతున్న సమయంలో మరి దాన్ని ఎలాగ పరిష్కరించుకోవాలి, మా ప్రమేయం లేకుండా మేమేమి చెప్పకుండానే మరి మా మతము అంటే హిందూగానే గుర్తించబడుతూ రాసేస్తూ ఉన్నారు. మరి అవగాహన లేనటువంటి కొంతమంది అధికారుల ప్రోత్సాహమే కావచ్చు, వాలంటీర్లు చేస్తున్న పనే కావచ్చు. మరి ఆ విషయంలో దీన్ని ఎలా పరిష్కరించాలన్నటువంటి ఆలోచనలో మరి దైవ సేవకులు రైట్ రెవరెండ్ బిషప్ షెడ్యూల్ లేనప్పటికీ మమ్మల్ని కలవటానికి ఇష్టపడ్డారు. మరి కొన్ని విషయాలు మాతో పంచుకున్నారు. పంచుకోవడానికి అలాగే నా ప్రభు కృప చూపినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా చెరుకుపల్లి క్యాస్ట్ సర్వేలో మీ మీ విషయాలను మీ హృదయపూర్వకంగా తెలియపరిచి అది మేలుకరంగా ఉంటుంది అని విశ్వసించి ముందుకు వెళ్ళాలని ఫెలోషిప్ తరపున కోరుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి జాషువాన్ గారు కొన్ని విషయాలు తెలియపరుస్తారు. ఈ సమయాన్ని అన్నకు అప్పగిస్తున్నాం.
Praise the lord. యేసుక్రీస్తు నామంలో ఈ లైవ్ చూస్తున్న, తదుపరి యూట్యూబ్ ఛానల్లో చూడబోతున్న దైవజనులకు, క్రైస్తవులకు, సమాజ శ్రేయస్సు కోరే మానవతావాదులందరికీ కూడా దైవాశీస్సులు, శుభాశీస్సులు తెలియచేస్తున్నాను. ఇప్పుడు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం కనగాల గ్రామంలో గౌరవ దైవజనులు ఫెలోషిప్ నాయకులతో Christian Joint Action Committee C J A C ఉండటం జరిగింది. వారు ఇప్పటి వరకు ఎన్నో విషయాలను వారితో చర్చించటం, వారు మాతో మాట్లాడటం జరిగింది. ప్రాముఖ్యంగా ప్రస్తుతం జరుగుతున్న సమస్య మీద మేమందరం ఏక నిర్ణయానికి వచ్చి దాని మీద దృష్టించడం జరిగింది. ఆ సమస్య ఏమిటో మీ అందరికీ తెలుసు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జగనన్న గారు ఎంతో సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో అన్ని కులాల వారిని గౌరవించాలి, అన్ని మతాల వారిని గౌరవించి ఈ కులగణన సర్వేను నిర్వహించి అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని వారిని ఉన్నత స్థితికి, స్థాయికి తీసుకువెళ్ళి రిజర్వేషన్ ఫలాలు, అలాగే ప్రభుత్వ బెనిఫిట్స్, అలాగే నామినేటెడ్ పదవుల్లో కూడా వీరికి అవకాశాలు కల్పించాలనే ఒక మంచి దృక్పథంతో, సదుద్దేశంతో మత సామరస్యతను కోరుకొని మూడు మతాలని గౌరవించే ముఖ్యమంత్రిగా వారు ఈ జీఓఎంఎస్ నెంబర్ పదిహేడుని మేధావులతో అధ్యయనం చేయించి కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుమతి తీసుకొని రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి ప్రజల్లోకి పంపారు. కానీ అధికార వ్యవస్థ టోటల్గా ఫెయిల్ అయిపోయింది.
ప్రభుత్వము, అలాగే శాసనసభ, అలాగే ఆ మంత్రివర్గం తీసుకున్న తీర్మానాలను వారు వారు తీసుకొచ్చిన జీవోని అట్టర్ ఫ్లాప్ చేశారు వాళ్ళు. ఆ జీవో ప్రకారము కులగణన సర్వే జరగట్ల. ఆ జీవోలో కులం అనేది ఫోర్త్ ఫాదర్ నుండి వస్తుంది, బై బర్త్తో కులం అనేది సంక్రమిస్తుంది, కానీ మతం అనేది సర్టన్ ఏజ్లో వస్తుంది. ఇది as per Constitution of India, as per guidelines of judgement of Supreme Court. Eighteen years దాటితేనే ఒక వ్యక్తి తన మతాన్ని స్వీకరించటం, ప్రకటించటం, ప్రాక్టీస్ చేయటం అనేది చెల్లుతుందనేది గౌరవ సుప్రీంకోర్టు వారు రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పునిచ్చారు. కానీ ఇప్పుడు చర్చిలకు వెళ్ళే వాళ్ళని, గౌరవ దైవజనులను, ఫెలోషిప్ నాయకులను కూడా ఈ కులగణన సర్వేలో ప్రాపర్గా విచారణ జరగకుండా, వారికి అవగాహన కల్పించకుండా వారిని హిందువులుగా నమోదు చేసి వెళ్తున్నారు. మేము హిందువులకు వ్యతిరేకం కాదు, హిందూ పెద్దలకు, హైందవ సమాజానికి మేము వ్యతిరేకులం కావు. మా హక్కును మేము ఇక్కడ కోల్పోతున్నామనే ఆవేదనతో మాత్రమే మా హక్కు కొరకు మాట్లాడుతూ ఉన్నాం. కానీ గౌరవ హైందవులను, ఇతర మతస్థులను మేము ద్వేషించే వాళ్ళం కాదు. మాకు పరమత సహనం మా నరనరాన జీర్ణించుకొని ఉంటుంది. యేసు ప్రభు వారు కూడా మాకు అదే నేర్పారు కూడా. మేము అదే బాటలో వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? మీరు పుట్టుకతోనే హిందువులు అంటారు. పుట్టుకతో హిందువులు ఎలా అవుతారు? ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత కదా ఒక మతాన్ని స్వీకరించేది. క్యాస్ట్ సర్టిఫికేట్లో రిలీజన్ ఎందుకు పెడతారు మీరు? మీరు ఏమన్నా హిందువులని సర్టిఫికేట్లు ఏమైనా ఇచ్చారా ఈ భారతదేశంలో ఉన్న ప్రజలకి? ఇవ్వలేదు కదా, అలా ఇవ్వకూడదు కదా. So as per G O M S number పదిహేడు ప్రకారం టోటల్గా పనిచేయటం ఫెయిల్ అయింది. గ్రామ సచివాలయ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది. ముఖ్యమంత్రి గారు సదుద్దేశంతో వాలంటరీ వ్యవస్థను తెచ్చారు. ఆ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పించి జాబ్స్ ఇచ్చాడు. కానీ ఆయన ఆశయాలకు తూట్లు పొడిచే విధంగా గ్రామ సచివాలయ సిబ్బంది పనిచేస్తుంది. అదేమిటయ్యా అంటే మాకు ఎంపీడీఓ గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు చెప్పారని వారు మొదట కనీసం జీవోనన్న వాళ్ళు చదవాలి కదా. కులం అనేది బై భర్తతో నాకు వస్తుంది కాబట్టి దాన్ని ఎవరు మారవలేరు, నా ఉపకులం మారవలేరు. కానీ రిలీజన్ వచ్చేలేకే మాభిష్టం మేరకు జరగాలి. మతాన్ని ఎంచుకునే స్వేచ్ఛ ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉంది. ఒక పౌరుడు తాను చనిపోయేంత లోపు ఎన్ని మతాలైనా మారొచ్చు అతని అభిష్టం మేరకు. ఇప్పుడు నేను క్రైస్తవంలో ఉన్నానండి, రేపొద్దున ఇంకో హిందువులోకి వెళ్ళొచ్చు, లేదా సిక్కులోకి వెళ్ళొచ్చు, బౌద్ధ మతంలోకి వెళ్ళొచ్చు, ముస్లిం మతంలోకి వెళ్ళొచ్చు. నేను చనిపోయేంత వరకు ఎన్ని మతాలైనా తిరగవచ్చు. అంతేగా నువ్వు క్రైస్తవుడు కదా, నువ్వు ఇప్పుడు ముస్లిం అయ్యావు, నువ్వు ముస్లిం కదా, నువ్వు ఎలా క్రైస్తవుడు అయ్యావు అనే ఈ అవగాహన లేని అజ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడకూడదని రాజ్యాంగం చెబుతుంది. కానీ ఇప్పుడు క్యాస్ట్ని మీరే నిర్ణయిస్తారు, మతాన్ని మీరే నిర్ణయించి మా హక్కుల్ని హత్య చేసినట్లే కదా. భారత రాజ్యాంగంలో article fourteen, fifteen, sixteen, nineteen, twenty one భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి లభించిన హక్కుల్ని, మాకు లభించిన హక్కుల్ని మేము వినియోగించుకోకుండా హత్య చేశారు ఈ యొక్క చెరుకుపల్లి మండలంలో ఉన్న, బాపట్ల జిల్లాలో ఉన్న అధికారులు, గ్రామ సచివాలయ వ్యవస్థలో ఉన్న కొంతమంది పెక్కుమంది. Article twenty five, twenty six, twenty seven, twenty eight ఏం చెబుతుంది? ఎవరు ఏ మతానైనా స్వీకరించవచ్చు, వారి మతాన్ని ప్రకటించుకోవచ్చు, వారి మత సంబంధమైన సంస్థను స్థాపించుకోవచ్చు, వాటిని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెబుతుంది. మరి మా మతాన్ని మేము చెప్పుకునే హక్కు లేకుండా చేశారు కదా. ఒకటి ఫండమెంటల్ రైట్ని హత్య చేశారు, రెండోది నా రిలీజన్ సంబంధించిన హక్కును కూడా మర్డర్ చేశారు. మరి నిజమైన మర్డర్లు ఏమిటాయంటే మనుషులను చంపడం అదొక ఎత్తు అయితే, హక్కుల్ని హత్య చేయటం, ఇలా హత్య చేసే వాళ్ళందరూ నిజమైన మర్డరిస్టులు. అలా తయారైంది కొంతమంది అధికార వ్యవస్థ. దీన్ని పూర్తిగా మేము Christian Joint Action Committee C J C నుండి ఖండిస్తున్నాం. అతి త్వరలోనే గౌరవ హైకోర్టులో మేము అప్రోచ్ అవుతాం, కేసు వేస్తాం. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ జీవో ప్రకారం పని చేయించండి, అలా ఆదేశాలు ఇవ్వమని గౌరవ హైకోర్టు వారిని మేము అడుగుతాం. గౌరవ హైకోర్టు వారు ఆ జీవో ప్రకారం న్యాయం చేస్తారని, ప్రత్యేకంగా ఆర్డర్ కూడా ఇస్తారని మేము నమ్ముతున్నాం. దాని మీద కార్యాచరణ కూడా జరుగుతుంది. అందులో భాగంగానే దైవజనులు మనస్తాపానికి గురయ్యారు. అదేమిటండి, మా హక్కును మేము చెప్పుకున్న హక్కు లేకుండా చేశారు, ఓన్లీ ఓటీపీలు అడిగారు, తంబేయించుకున్నారు, ఏం అవగాహన కల్పించలేదని వారెంతో బాధపడి కొన్ని రోజులుగా మనోవేదనకు గురైపోయారు. మనోభావాలు గాయపడిన వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. దీని మీద వారు ఇక్కడ చూడండి, ఒక జస్ట్ ఒక గంటలోనే కొంతమంది దైవజనులు సమకూడారు. ఈ విషయం పెద్దది కాకుండానే ఈ చెరుకుపల్లి మండలంలో ఉన్న గౌరవ అధికారులు, మండల స్థాయి అధికారులు, ఎంపీడీఓ గారు, రెండు ఎంఆర్ఓ గారు, మీరు ఇరువురు కూర్చొని జిఓఎంఎస్ నెంబర్ పదిహేనుని పరిశీలన చేసి దాని ప్రకారం ఎవరెవరు హక్కులు కోల్పోయారో, ఎవరెవరు ఆ జీవో ప్రకారం పనిచేయలేదు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, వీళ్ళకి న్యాయం చేసే విధంగా రీసర్వే చేయాలి. ఎంపీడీఓ గారు లాగిన్లో, ఎంఆర్ఓ గారు లాగిన్లో ఉండ ఈ కులగణన సర్వే అప్లోడ్ చేయమని వాటిని డిలీట్ చేస్తే మరలా రీసర్వే చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, అలా జరగనప్పుడు ఈ మండలంలో ఉన్న ఫెలోషిప్ నాయకులందరూ కూడా రోడ్ల మీదకి రావటం, హక్కులను కాపాడుకోవటానికి శాంతియుతంగా ప్రజా ప్రయోజనాలకు కానీ వారి రాకపోకలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము శాంతియుత నిరాహార దీక్ష చేస్తామని కూడా ఇందు మూలముగా నేను తెలియచేస్తూ, అలాగే ఆ జిఓఎంఎస్ పదిహేడులో ఏముంది?
ఎలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అడగకూడదు, ఫోర్స్ చేయకూడదు. నువ్వు క్రైస్తవుడు అని సర్టిఫికేట్ తీసుకురా, బీసీసీ సర్టిఫికేట్ తీసుకురా, ఎంఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తీసుకురా అంటూ నేరం అలా అడుగుతున్నారు. ఈ విషయం మీద అవగాహన కల్పించాలి వాళ్ళకి.
బెనిఫిట్స్ పోతాయని.
ఆ బెనిఫిట్స్ పోతాయి అని, మీకు రిజర్వేషన్ పోతాయి అని, మీ పిల్లల భవిష్యత్తు పోతుందని. ఎక్కడుందండి జీవోలు? ఏడుంది? రాజ్యాంగంలో ఏడుంది? ఏ సుప్రీంకోర్టు చెప్పింది? ఏ న్యాయస్థానం చెప్పింది? ఇది టోటల్గా వీళ్ళు ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీకి అనుకూలంగా పనిచేయటానికి క్రైస్తవులుగా నమోదైతే వీళ్ళ సంఖ్య ఎక్కువ కనపడితే రిజర్వేషన్ పెరిగిద్ది, వీళ్ళకి వివిధ నామినేట్ పోస్టులు వస్తాయి, వివిధ కమిషన్ల స్థానాలు కలుగుతాయి.
బ్లాక్.
వీళ్ళన్నింటిలోకి వచ్చారంటే ఈ మతోన్మాద అంతం అవుతుంది. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ లాంటి భావజాలంతో ఉన్న వాళ్ళందరినీ పని కట్టు కడతారు, వాళ్ళు పని పడతారు, సామరస్యతను కాపాడతారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ అన్నదమ్ములని భావన కలిగించి ఈ దేశ ప్రగతిని ప్రపంచం ముందు నిలబడతారు. కాబట్టి వీళ్ళు రాకుండా చేయటానికి కుట్ర పన్నుతున్న కొంతమంది మతోన్మాదుల ఉన్మాదుల చేతుల్లో కొంతమంది అధికారులు కీలు బొమ్మలయ్యారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎట్లాగైనా మా హక్కులు మేము కాపాడుకుంటాం. ఒకటి ప్రేమతో చెబుతాం, ఇది వెళ్ళినప్పుడు శాంతియుతంగా రోడ్డు ఎక్కుతాం. అది కూడా కుదరనప్పుడు ఆ గౌరవ అధికారులు ఆఫీసుల ముందే టెంట్లు వేసి మొదట నిరాహార దీక్ష చేస్తాం. ఇంకా ముదిరితే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతాం. మాకు ఉపవాసాలు కొరత ఏం కాదు, కడుపు మార్చుకొని కూర్చుంటాం ఈ హక్కులు కాపాడుకోవటానికి. ఇంత దాకా తేరని మేము నమ్ముతున్నాం. ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని తెలు వీళ్ళు స్పందిస్తారని మేము నమ్ముతున్నాం. మరలా రీసర్వేకి ఆర్డర్స్ ఇవ్వాలి. ఈ నెల ఇరవై నాలుగు దాకా సమయం ఉంది రీక్యాన్సలేషన్కి. కనీసం అదే అవగాహన కల్పించారండి. ప్రభుత్వ జీతాలు తీసుకొని, అలాగే ప్రజలమైన మా జీతాలు తీసుకొని మా కళ్ళల్లో పడటం ఈ అధికారులకి ఎంతవరకు సమంజసం? ఇలాంటి అధికారులు మేము విడిచిపెట్టాం. క్రిమినల్ కేసులు కూడా వీళ్ళ మీద నమోదు చేయిస్తాం. వీళ్ళ ఉద్యోగాలను కూడా ఇలా చట్ట వ్యతిరేకం చేస్తే ఓడగొట్టడానికి కూడా వెనకాడమని తెలియజేస్తూ, మరి ఎంతమంది దైవజనులు వచ్చి కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తాం. ఇప్పుడు ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈ విషయం మీద చర్చించి న్యాయం చేయాలని కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.